అందరికీ నమస్తే అండి. మీరు చూస్తుంది why news. నేను మీ నాసర్ శంకర్, janasena. విషయానికి వస్తే శ్రీకాకుళం ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా నుంచి పోటీ చేసిన ఎన్ ఎన్డీఏ కూటమి అభ్యర్థులు పది నియోజకవర్గాలుగాను పది నియోజకవర్గాలు గెలిచినప్పటికీ అత్యధిక మెజారిటీ సంపాదించుకున్న శ్రీకాకుళం నియోజకవర్గం అభ్యర్థి గొండు శంకర్ ఎన్డీఏ కూటమికి సంబంధించి ఎన్డీఏ క్యాబినెట్లో క్యాబినెట్లో స్థానం దక్కుతుందా? శ్రీకాకుళం జిల్లా నుంచి ఈ పది మందిలో ఎంతమందికి అంటే అట్లీస్ట్ రెండు మినిస్ట్రీస్ అయినా, అంటే రెండు మంత్రిత్వ శాఖలైనా జిల్లాకి వస్తాయి, అది ఖచ్చితంగా. ఇంతకుముందు కూడా రావడం, ఇంతకుముందు కూడా సేమ్ అదే కం కంటిన్యూ అయింది కాబట్టి ఆ లెక్కను చూస్తే పక్కా మెజారిటీ అంటే బంపర్ మెజారిటీతో వచ్చిన శంకర్ ఖచ్చితంగా క్యాబినెట్లో స్థానం దక్కించుకుంటాడా? ఎన్డీఏ కూటమి స్థానం కల్పిస్తుందా?